ఇది ఓ దృశ్యం మరుగుదొడ్డు స్టోరీ ఓ నీచురాలైన తల్లి కడుపులో పుట్టి లోకంలో లేకుండా పోయిన ఓ చిన్నారి కథ జార్ఖండ్ నుంచి గుజరాత్ సూరత్కు పనికి వచ్చింది నైనా మాండవి అనే యువతి ఈమెకు పెళ్ళైంది రెండేళ్ల కొడుకు కూడా ఉన్నాడు ఆ చిన్నారి పేరు వీర్ మాండవి అయితే భర్తతో విభేదాల కారణంగా కొడుకుతో కలిసి ఒంటరిగా జీవిస్తోంది ఈ నైనా మాండవి ఈమెకు తన ఇంటి పక్కనే ఉండే ఇరవై రెండేళ్ల యువకుడితో అక్రమ మందం ఏర్పడింది దాదాపు మూడేళ్లుగా వీరి మధ్య అక్రమ మందం నడుస్తూనే ఉంది అయితే పెళ్లి చేసుకోమని ప్రియుడిని కోరగా నీ కొడుకుని వదిలేస్తే పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు నీకంటే నేను నాలుగేళ్లు చిన్న ఇప్పుడు కొడుకుతో కలిసి నీతో కాపురం పెడితే మా ఇంట్లో వాళ్ళు చంపేస్తారు నీకు కొడుకు లేకుంటే పెళ్లి చేసుకుంటానని ఆ యువకుడు ఆమెకు మాటిచ్చాడు దీంతో చిన్నారిని ఎలాగైనా వదిలించుకొని పిరిడితో గడపాలనేది ఆమె తాపత్రయం అయితే చిన్నారిని ఆమె తండ్రి ఇంట్లో వదిలేసి వస్తే సరిపోయేది కానీ ఈ నీచరాలు దారుణమైన పనికి ఒడిగట్టింది తమ గ్రామంలోని స్నేహితులు బంధువులు సూరత్లోని దిండోలీలో ఒక బిల్డింగ్ పని ఉందంటే వారితో పాటు అక్కడికి వచ్చింది నాయన అక్కడ భవన నిర్మాణ కార్మికురాలుగా పనిచేస్తోంది ఇక్కడే ఎలాగైనా తన కొడుకుని వదిలేయాలని భావించింది కొడుకుని వదిలేసి తన ప్రీడి దగ్గరకు వెళ్ళి మళ్ళీ పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోవాలనేది ఆమె కోరిక అందుకోసం విశ్వ ప్రయత్నాలు చేసింది అయితే రెండేళ్ల కొడుకుని సూరత్లోని బిజీ ఏరియాలో వదిలేయాలని చూసినా కూడా పోలీసుల భయానికి వెనుకడుగు వేసింది అలా చేస్తే ఎలాగైనా మళ్ళీ తన బిడ్డను తీసుకొచ్చి తనకు అప్పగిస్తారని ఆలోచనలో పడింది అప్పటికే చిన్నారిని నిర్లక్ష్యం చేయడంపై దగ్గరి బంధువులు ఆమెతో కలిసి పనిచేస్తున్న వారు పలుమార్లు తిట్టారు కూడా అయితే జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున తన కొడుకు కనిపించడం లేదని భవన నిర్మాణ పనులు జరిగే చోట చేసింది నయన దీంతో అక్కడ బిల్డర్ వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయమని ఆమెకు సూచించారు తన గ్రామానికి చెందిన వ్యక్తిని తీసుకుని వెళ్లి దిండోలి పోలీసులకు ఫిర్యాదు చేసింది పోలీసులు వెంటనే చిన్నారి మిస్సింగ్ గురించి సూరత్ పోలీస్ స్టేషన్లలో అలర్ట్ చేశారు ఎందుకంటే ఎవరైనా కిడ్నాప్ గ్యాంగ్ తీసుకుని వెళ్లారా అని ఇక విచారణ కోసం క్రైమ్ లొకేషన్ వెళ్ళారు వెళ్లారు పోలీసులు అక్కడ నిర్మాణ పనులు జరుగుతున్న చోట గేటు దగ్గర రెండు సీసీ కెమెరాలను పెట్టారు బిల్డర్సు ఎందుకంటే ఖరీదైన వస్తువులు బయటకు తీసుకెళ్తారనే భయంతో ఏర్పాట్లు చేసుకున్నారు వాటిని పరిశీలించగా అక్కడ బిల్డింగ్ నుంచి నైనా తన కొడుకు వీరు మాండమిని తీసుకుని బయటకు వెళ్ళినట్లు కనిపించలేదు ఎందుకంటే పని చేసే పాతిక మందికి అక్కడే నివాసం భోజనం ఏర్పాట్లు చేసింది యాజమాన్యం దీంతో సదరు యువతని పోలీసులు కఠినంగా ప్రశ్నించగా తన ప్రేమ కథను రివర్స్లో చెప్పింది తాను మా ఊళ్ళో ఒక కుర్రాని ప్రేమిస్తున్నాను నా భర్తకు దూరం అయ్యాక మేమిద్దరం లివిన్ లో ఉన్నాము నాకు నా ప్రియుడికి విభేదాలు వచ్చాయి అతనికి వేరే యువతతో ప్రేమ ఉంది కానీ నన్ను పెళ్లి చేసుకుంటానని వెంట పడుతున్నాడు నాకు అతని ప్రవర్తన నచ్చడం లేదు మద్యానికి బానిసయ్యాడు అతని బారి నుంచి తప్పించుకునేందుకు పని కోసం సూరత వచ్చాను బహుశా నా మీద పగ తీర్చుకునేందుకు నా కొడుకుని కిడ్నాప్ చేసి ఉంటాడని కహానీలు చెప్పేసింది దీంతో పోలీసులు మొదట ఆమె మాటను నమ్మారు వెంటనే జార్ఖండ్లోని ఆమె గ్రామ పరిధిలోని పోలీసులను సంప్రదించారు సదరు యువకుడు గురించి సమాచారం కావాలని కోరారు దీంతో లోకల్ పోలీసులు నయన మాండవి ప్రియుడిని అదుపులోకి తీసుకుని విచారించారు అసలు సూరత్ వెళ్ళినట్లు ఆధారాలు లభించలేదు గత పది రోజులుగా తమతోటే ఉన్నాడని అతని స్నేహితులు పోలీసులకు చెప్పారు కాల్ డేటాను పరిశీలించగా నేనతో మాట్లాడినట్లు కూడా ఉంది కానీ లొకేషన్ మాత్రం గ్రామం దాటి వెళ్ళినట్లు కూడా లేదు దీంతో సూరత్ పోలీసులకు జార్ఖండ్ పోలీసులు సమాచారం ఇచ్చారు సదరు యువకుడికి క్లీన్ చిట్ ఇచ్చేశారు పోలీసులు దీంతో పోలీసులకు మొత్తం నైనా మాండవ్య మీద అనుమానం కలిగింది కహానీలు చెబుతుందని స్టైల్ మార్చి విచారించారు చివరకు తానే చంపేశాను అని బోర్న విలపిస్తూ చెప్పేసింది మృతదేహం ఎక్కడ ఉందంటే ఓ ఖాళీ ప్రదేశానికి తీసుకెళ్లి చూపించింది పోలీసులు అక్కడ మృతదేహం కోసం తవ్వగా ఆచుకీ లభించలేదు ఆ తర్వాత దగ్గరలో ఉన్న చెరువులోకి విసిరేసారని చెప్పింది చెరువు మొత్తం వెతికించారు అయినా సరే చిన్నారి మృతదేహం దొరకలేదు చెరువులోకి విసిరేస్తే శవం తేలుతుంది కదా ఇప్పటికే రెండు రోజులైందని పోలీసులు నైనను మళ్లీ విచారించారు నువ్వు కానీ నిజం చెప్పకపోతే నువ్వు జీవితంలో జైలు నుంచి రాకుండా చేస్తామని పోలీసులు బెదిరించడంతో చివరకు అదే బిల్డింగ్ లో మరుగుదొడ్డి కోసం తవ్విన గొయ్యిలో పూడ్చివేశారని చెప్పింది పోలీసులు అక్కడ వెతకగా చిన్నారి మృతదేహం ఉబ్బిన స్థితిలో లభించింది ఇలా ఎందుకు చేశావు అలా ఎందుకు చెప్పావంటే మరో నాలుగు రోజుల్లో అక్కడ కాంక్రీట్ వేసేస్తారు తాను హత్య చేసిన ఆధారాలు దొరికేవి కావు దృశ్యం సినిమాలో అజయ్ దేవగన్ను చూసి ఇలా చేశానని అలా చెప్పానని చావు చావుకబురు చాలా కూల్గా చెప్పింది నిచరాలు తాను కొడుకును చంపేసిన తర్వాత గ్రామానికి వెళ్లి పీడితో సెటిల్ కావాలనుకున్నాను అందుకే చంపేశానని కనికరం లేకుండా చెప్పింది దుర్మార్గురాలు పాపం నీచపు తల్లి కడుపులో పుట్టిన ఆ బిడ్డకు రెండేళ్లకే వందేళ్లయ్యాయి ఇప్పుడు సూరత్ జైల్లో చెప్పకూడు తింటోంది ఈ కిలాడి నైనా మాండవి నీచరాలు మరి ఇలాంటి తల్లిని ఏం చేయాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి స్టోరీస్ ఇన్ఫర్మేషన్ కోసం వీడిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి